కనుక ఈ 나డు మనము ఏ విధంగా నర్చుకోవాలనేటటువంటిది జీవితంలో చాలా క్ొత్తగా మనము నూతనమైనటువంటి యొక్క చాప్టర్ గా తీసుకోవాలి సో వి షు స్టార్ట్ ఎ న్యూ చాప్టర్ అండ్ లెర్న్ హౌ టు లివ్ హియర్ ఆఫ్టర్ పాస్ట్ ఇస్ పాస్ట్ జరిగిపోయింది జరిగిపోయింది పాస్ట్ ఇస్ పాస్ట్ బియాండ్ రికవరీ తిరిగి ఎంత ప్రయత్నం చేసినా అది ముందుకు రాదు ఇన్ స్పైట్ ఆఫ్ ఆల్ ఎఫర్ట్స్ యు cannot regain it ఫ్యూచర్ ని యోచన చేయకండి ఫ్యూచర్ ఇస్ అన్సర్టెన్ కానీ ఫ్యూచర్ ఇస్ నాట్ ష్యూర్ ఫ్యూచర్ ఇస్ నాట్ సర్టెన్ ఆమ్ని ప్రెజెంట్ చాలా ఇంపార్టెంట్ బట్ ప్రెజెంట్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ దిస్ ఇస్ నాట్ ఆర్డినరీ ప్రెజెంట్ హిస్ నాట్ ఆర్డినరీ ప్రెజెంట్ ఆమ్ని ప్రెజెంట్ దిస్ ఇస్ ఆమ్ని ప్రెజెంట్ ఎందుకు వల్లా వై హి నాట్ మానవుడు అనేక దుఃఖములకు ఆశాంతరికి గురి కావడానికి కారణం ఏమిటి వాట్ ఇస్ ది రీజన్ ఫర్ ద మిజరీ ఆఫ్ మ్యాన్‌కైండ్ టుడే ప్రెజెంట్ ను మర్చిపోతున్నాడు పాస్ట్ ఫ్యూచర్ ను తిలెత్తుకుంటున్నాడు హి హస్ ఫర్గotten ది ప్రెజెంట్ హి బ్రూడ్స్ ఓవర్ ద పాస్ట్ అండ్ వరీడ్ అస ది ఫ్యూచర్ ప్రెజెంట్ ఇప్పుడు మనకు ప్రధానం కానీ ప్రెజెంట్ ఇజ్ ఇంపార్టెంట్ ఆ కళేశప్పుడు తట్టెలో ఉన్నటువంటి అన్నాన్ని భుజించు వెన్ యూర్ హంగ్రీ స్టార్ట్ ఈ తింగ్ ద ఫోర్త్ సర్వేన్ ద ప్లేట్ పది నెలల కిందట మా ఇంట్లో పండగ చేసిన్రీ ఆ పండగలో పంచపచ్చ పరమాణములు ఉన్నాయి దాన్ని తట్టుకొని ప్రయోజనం ఎందుకు వాటి ఫన్ ఆఫ్ థింకింగ్ ఆఫ్ ఎ గ్రాండ్ ఫీస్ట్ దట్ యూ హెడ్ ఎంజాయ్ టెన్ మంత్స్ అగో కనుక పది దినముల ముందుగా జరిగిపోయినటువంటి నివచించవద్దు డోంట్ థింక్ ఆఫ్ ది ఫాస్ట్ ప్రెజెంట్ ఇది వివేచించు థింక్ ఆ ది ప్రజెంట్ ఫాస్ట్ టూ త్రీ past is a tree future tree future is also a tree present is seed present is the seed our past tree nunchi present seed ochindi out of the past tree you have the present seed present seed nunchi future tree vastundi out of the present seed you will have the future Kabate tree so seed is very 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 important so seed is very very important uh, seed present lo meeru

కనుక నీ ఫ్యూచర్ ని యోచన చేసుకుంటూ పోవద్దు సో డోంట్ బి వరీడ్ ఆఫ్ ది ఫ్యూచర్ నా ఫ్యూచర్ ఏమవుతుందో నా ఫ్యూచర్ ఏమవుతుందో నా ఫ్యూచర్ ఏమవుతుందో ఇది ఒక సైకలాజికల్ గా నిజంగా దుఃఖమే ఏర్పడిపోతుంది పీపుల్ గో ఆన్ వరీయింగ్ దే ఆర్ హైలీ అజిటేటెడ్ దే ఆర్ బాదర్డ్ ఆఫ్ దేర్ ఫ్యూచర్ వాట్స్ గోయింగ్ టు హ్యాపెన్ ఏంటి చింతనే చేయకూడదు డోంట్ బాదర్ అబౌట్ ఇట్ ఎందుకు వరీ చేయాలి వై షుడ్ యు వరీ వాట్ ఇస్ ది షేప్ ఆఫ్ వరీ వాట్ ఇస్ ది షేప్ ఆఫ్ వరీ ఇట్ ఇస్ మెంటల్ క్రియేటెడ్ ఫియర్ ఓన్లీ వరీ మీన్స్ మెంటల్లీ క్రియేటెడ్ ఫియర్ ఓన్లీ ఈ వైరికి ఏ మాత్రం రూపం లేదు వరి హాజ్ నో ఫామ్ నీవు క్రియేట్ చేసుకుంటున్నావు ఇట్ ఇస్ ఓన్లీ యువర్ క్రియేషన్ కాబట్టి అలాంటి ఒక దీనికి మీరు అవకాశం ఇవ్వకూడదు నెవర్ గివ్ స్కోప్ ఫర్ సచ్ వరి ఈ విధంగా ఉంటుండి ఎప్పుడు చూసినా కూడాను ఆనందంగా ఉంటుండండి బీ హ్యాపీ ఆల్ ద టైం మాకెట్ట స్వామి ఇంట్లో అనేక చిక్కులు ఉంటాయి మాకు అనేక బాధలు ఉంటున్నాయి సంసారంలో చాలా vetalu ఉంటున్నాయి మేము ఎట్ట సుఖంగా ఉండడానికి వీలు you may say swami how is it possible to be happy all the time we

కష్టమే లేకపోతే సుఖం యొక్క విలువనే మనకు తెలియదు వితౌట్ ఎ పెయిన్ యు కెనాట్ నో ద వాల్యూ ఆఫ్ ఎ ప్లెజర్ చీకటే లేకపోతే వెలుగు యొక్క ప్రకాశమే మనకు తెలియదు వితౌట్ డార్క్నెస్ యు కెనాట్ నో ది వాల్యూ ఆఫ్ లైట్ కాబట్టి కష్టమే కూడా ఒక ప్రసాదమే దేర్ఫోర్ డిఫికల్టీస్ ఆర్ ఆల్సో గాడ్స్ గిఫ్ట్ మలేరియా జ్వరం వచ్చేటువంటి వారికి ద వన్ హూ సఫర్డ్ ఫ్రమ్ మలేరియా బిటర్ ఇస్ క్వినైన్ మిక్చర్ ఇస్తారు దే ఆర్ గివెన్ క్వినైన్ మిక్చర్ బిటర్గా ఉంటది ఇట్స్ సో బిట్టర్ కానీ బట్ ఆ బిటర్ నీవు కష్టపడి తాగినప్పుడే ఈ మలేరియా ఫీవర్ నివారణ అయిపోతుంది యు వన్స్ అండ్ టేక్ దట్ మెడిసిన్ బిట్టర్ క్వనైన్ యుల్ బి క్యూడ్ మెడిసిన్ కూడాను తియ్యగా ఉండాలని కోరితే నీ బాధ నీకు నివారణ కాదు యూ కెనాట్ డిమాండ్ దట్ మెడిసిన్ శుడ్ బి స్వీట్ కనుక కష్టం కూడాను మనకు సుఖాన్ని అందిస్తుంది ద డిఫికల్టీ ఆల్సో గిస్ యూ జాయ్ లేటర్ కనుక ఎప్పుడూ నీవు జాయిగా ఉండాలి యూ షుడ్ బి జాయ్ఫుల్ ఆల్ ద టైమ్ అప్పుడే నీ యొక్క జీవితము మంచి ఆనందాన్ని ఆదర్శాన్ని అందిస్తుంది

హార్ట్ అంతా అవుట్ సైడ్ ఉంది హార్ట్ ఇస్ అవుట్ సైడ్ హార్ట్ అంతా ఇన్ సైడ్ ఉంది హార్ట్ ఇస్ ఇన్ సైడ్ కాబట్టి హార్ట్ అంతా హార్ట్ నుంచి వచ్చినటువంటివే సో ఆల్ ది హార్ట్ అవుట్ సైడ్ హెస్ కమ్ అవుట్ ఆఫ్ ది హార్ట్ ఇన్ సైడ్ కనుక మొట్టమొదటి నీవు ను చూసుకో సో థింక్ ఆఫ్ ది హార్ట్ ఫస్ట్ హార్ట్ చూడద్దు డోంట్ ఫాలో ది హార్ట్

మనకు తగినటువంటి యొక్క ఉత్సాహ ప్రోత్సాహాలు మనకు అభివృద్ధి ద కైండ్ ఆఫ్ జీల్ అండ్ ఎంత